నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో ఉద్యోగులంటే అంత చులకన? ఒక్క డిఏ కోసం మూడు కమిటీలట, ఆరు చర్చలట. దీన్ని ఎలా చూడాలి? ఉద్యోగుల కోపానికి కారణమైన ఏ ప్రభుత్వం అయినా నిలవలేదు, నిలవదు. అది చరిత్ర చెప్తున్న సాక్ష్యం. అయినా కూడా telangana సర్కారు వ్యవహరిస్తున్న తీరును ఏమనాలి? తెలంగాణలో రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది. సీఎంని కోసినా ఒక్క రూపాయి కూడా రాలేటట్లు లేదు. ఉద్యోగుల డిఏ విషయానికి వస్తే మరీ దైన్య స్థితి. పాతకాలంలో అహనా పెళ్ళంటా సినిమాలో కోటేశ్వరరావు తన ముందు కోడిని వేలాడదీసి అన్నం తినమని చెప్పినట్లు ఉంది పరిస్థితి. ప్రభుత్వం డిఏలు ఇస్తామని ప్రకటనలు అయితే బాగానే ఉన్నాయి, కానీ ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు, ఇప్పుడే ఇస్తారా, వచ్చే నెల జీతంతో ఇస్తారా, ఎన్ని ఇన్స్టాల్మెంట్లు పెడతారన్న దానిపై అస్సలు స్పష్టత లేదు. డిఏ ప్రకటనతోనే ఉద్యోగ సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు, కానీ పెండింగ్ డిఏల గురించి ఊసేలేదు. ఇప్పుడు ఒక డిఏ ఆరు నెలల తర్వాత మరో డిఏ ఇస్తామంటూ రాష్ట్ర క్యాబినెట్ తీసుకున్న నిర్ణయంపై ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఒక డిఏ ఇస్తారా, దీంతో మేము ఏం చేసుకోవాలి, ఒక్క డిఏకి మూడు కమిటీలు ఆరు సార్లు చర్చలా అని ప్రశ్నిస్తున్నారు. ఈసారి పిఆర్సీ అమలుకు ఇదే తరహాలో కమిటీలేసి సాగదీస్తారా అని మండిపడుతున్నారు. ప్రభుత్వం కమిటీలు వేసింది, చర్చలు జరిపింది, ఒక్క డిఏ కోసమేనా అని ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి చర్చల సమయంలో ప్రస్తుతం మూడు డిఏలు ఇచ్చి మరో రెండు డిఏలను పిఆర్సీలో కలపాలని జేఏసీ నేతలు ప్రభుత్వాన్ని కోరారు. కానీ ప్రభుత్వం ఒకే ఒక్క డిఏతో సరిపెట్టింది. రెండో డిఏని ఆరు నెలల తర్వాత ఇస్తామన్నది. రెండో డిఏ ఇవ్వాల్సిన ఆరు నెలల్లో మరో రెండు కొత్త డిఏలు ఇవ్వాల్సి ఉంటుంది. దీన్ని బట్టి చూస్తే డిఏలు ఇచ్చే వాటికంటే పెండింగ్ లో ఉన్నవే ఎక్కువ ఉన్నాయని ఉద్యోగులు చెప్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం చాలా గొప్పగా మేము రెండు డిఏలు ప్రకటించేశామని చెప్పుకుంటోంది. డిఏలు ఇచ్చినట్లు ఆ గొప్పాలు గప్పాలు చెప్పుకుంటోంది ప్రభుత్వం. అసలు ఇచ్చినట్టా ఇవ్వనట్టా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఇప్పుడు ఒక డిఏ ఆరు నెలల్లో రెండు డిఏ ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే ఐదు డిఏలు పెండింగ్ లో ఉన్నాయి. జూలై ఒకటి వస్తే ఆరో డిఏ పెండింగ్ లో పడుతుంది. మళ్ళీ జనవరి ఇరవై ఐదు వస్తే ఏడో డిఏ పెండింగ్ లో పడుతుంది. ఇప్పుడు ఇచ్చే ఒక డిఏని తీసేస్తే రెండు వేల ఇరవై ఐదు జూలై డిఏని కలుపుకుంటే పెండింగ్ డిఏల సంఖ్య మళ్ళీ ఐదుకు చేరుతుంది. ఆరు నెలల తర్వాత డిఏ రెండో డిఏ ఇచ్చారనుకుందాం, అంటే ఆరు నెలల తర్వాత మళ్ళీ జనవరి వస్తుంది. అంటే మళ్ళీ జనవరి రెండు వేల ఇరవై ఆరు డిఏని కలిపితే మళ్ళీ పెండింగ్ డిఏల సంఖ్య ఐదుకు చేరుతుంది. ఇప్పుడేమో రెండు డిఏలు ఇచ్చినట్లు ప్రకటించుకొని ప్రభుత్వం ఉద్యోగులను మోసం చేస్తుంది. ఈ విషయాన్ని ఉద్యోగులు తెలుసుకొని మండిపడుతున్నారు. పెండింగ్ డిఏలతో రాష్ట్రంలోని ఒక్కో ఉద్యోగి సగటున నెలకు పదిహేను వేల చొప్పున నష్టపోతున్నారు. కనీసం మూడు డిఏలు ఇవ్వాలని జేఏసీ కోరినా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక చేతులెత్తేసిన పరిస్థితి. డిఏ బకాయిలు ఎప్పుడిస్తారో చెప్పలేకపోతోంది. గతంలో రేవంత్ రెడ్డి తనను కోసుకు తిన్నా రూపాయి రాలదన్న చెప్పినా తాము ఒక్క డిఏను అయినా సాధించామని గొప్పలు చెప్పుకునే పరిస్థితిలో ఉన్నారు జేఏసీ నాయకులు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రకటించిన పోరాట కార్యాచరణకు దాదాపు ముగింపు పలికినట్టేనని తెలుస్తోంది. ఉద్యోగుల యాభై ఏడు డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ మార్చి పన్నెండున ఉద్యోగ సంఘాల జేఏసీ కార్యాచరణ ప్రకటించిన విషయం తెలిసిందే. దీని ప్రకారం మే పదిహేనున అన్ని జిల్లాల్లో నల్లి బ్యాడ్జీలతో నిరసనలు చేపట్టాల్సి ఉండగా ప్రభుత్వం ఐఏఎస్ అధికారులతో త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేయగానే జేఏసీ ఈ నిరసనను వాయిదా వేసింది. కేబినెట్ తాజా నిర్ణయాల నేపథ్యంలో ఈ నెల తొమ్మిదిన తలబెట్టిన చలో హైదరాబాద్ లక్ష మంది ఉద్యోగులతో భారీ ర్యాలీ కార్యక్రమాన్ని కూడా జేఏసీ వాయిదా వేసింది. కేబినెట్ భేటీ ముగిసిన తర్వాత జరగాల్సిన జేఏసీ స్టీరింగ్ కమిటీ సమావేశాన్ని వాయిదా వేశారు. జూన్ తర్వాత పెన్ డౌన్ చేస్తామని, దశల వారీగా ఆందోళనకు దిగుతామని జేఏసీ ప్రకటించింది. ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ చొరవకు జేఏసీ అభినందనలు తెలియజేసింది. దీంతో సమరం లేనట్టేనని స్పష్టమైంది. రేవంత్ రెడ్డికి డిఏ పెండింగ్ లో ఉంచాలన్న ఆలోచన లేకపోవచ్చు, కానీ రాష్ట్ర ఖజానా అందుకు సహకరించడం లేదు. రాష్ట్రం పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయింది. తమ ఏడాది పాలనలో ఏకంగా లక్ష ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు చేశామని ప్రభుత్వం స్వయంగా అంగీకరించింది. ఈ మేరకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అడిగిన ప్రశ్నకు శాసన మండలిలో లిఖితపూర్వక సమాధానం ఇచ్చింది. ఒకటి పాయింట్ రెండు నాలుగు లక్షల కోట్లు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు చేసిన అప్పు. ఆ తర్వాత డిసెంబర్లో పదమూడు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి మార్చి పదకొండు వరకు చేసిన మరో పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల అప్పు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నట్లు రిజర్వ్ బ్యాంక్ గణాంకాలు చెబుతున్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వ మార్చి వరకు గత పదిహేను నెలల్లో తీసుకున్న అప్పు లక్ష యాభై రెండు వేల కోట్లు దాటినట్టే భావించాల్సి వస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటికే అప్పులున్నాయి. ఇటువంటి క్రమంలో రాష్ట్రాన్ని గాడిన పెట్టాల్సిన ప్రభుత్వం ఉచితాలను ఇస్తూ పోయింది. ఆరు గ్యారంటీల అమలు కోసం నానా పాట్లు పడుతుంది. అసలే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని రేవంత్ రెడ్డి చెప్తున్నా గ్యారంటీల అమలు కోసం మాత్రం తాపత్రయపడుతోంది. దీంతో రాష్ట్ర ఖజానాకు మరింత చిల్లి పడుతుంది. తాజాగా మహిళలకు ఉచిత బస్సు పథకం వల్ల టీజీఆర్టీసీ బస్సు ఛార్జీలను పెంచాల్సి వచ్చింది. సాధారణ ప్రజలకే కాదు, విద్యార్థులకు బస్ పాస్ ఛార్జీలను సైతం పెంచాల్సిన దుస్థితి. అన్ని ఛార్జీలను ఏకంగా ఇరవై శాతం పెంచుతూ నిర్ణయం తీసుకుంది. మహిళలు ఎవరూ ఉచిత బస్సును కోరుకోలేదు. వారి సాధారణ జీవితంలో ఆ ఛార్జీలను పెట్టుకోగలరు. అయినా కూడా తమ ఓట్ల కోసం ప్రజలను సోమరిపోతులను చేసేందుకు ఇలా ఉచితాలిచ్చి ఇటు ప్రజలను అటు ప్రభుత్వ రంగ సంస్థలను నాశనం చేస్తున్నారు. అన్ని రంగాలను అప్పుల్లోకి నెడుతున్నారు. ఉచిత బస్సు పథకం వల్ల సాధారణ ప్రజలే కాకుండా విద్యార్థులు బలవుతున్నారు. ఇటు ఆరు గ్యారంటీలతో ప్రభుత్వ ఉద్యోగులు నష్టపోతున్నారు. చివరికి ప్రభుత్వ ఖజానా నింపడానికి హెచ్సియు చుట్టూ ఉన్న అడవి జంతువులు బలయ్యే పరిస్థితికి చేరుకుంది. ఇలా దారుణ పరిస్థితుల్లో ఉన్న తెలంగాణను ఎవరు కాపాడతారో మరి. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా తేరుకోకుంటే అప్పులే ఉరితాళ్లుగా మారి హిమాచల్ కాంగ్రెస్ సీఎం లాగా కంట తడి పెట్టాల్సిన రోజు వస్తుంది. అక్కడ కూడా గ్యారంటీలను అమలు చేయలేక ప్రస్తుత మంత్రుల ఇళ్లకు విద్యుత్ అలవెన్సులను సైతం కట్ చేసుకోవాల్సిన దారుణ పరిస్థితుల్లో ఉన్నారు. అందుకే రేవంత్ రెడ్డి ఇప్పటికైనా తేరుకొని రాష్ట్రంలో ఆర్థిక క్రమశిక్షణతో అప్పుల కుప్పను తరిగేస్తే అది అందరికీ మేలు చేకూరుస్తుంది. కాదు అంటే ఇటు ఉద్యోగుల కోపానికి బలవుతూనే మరో పక్కన రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతే ఏం చేయాలో అర్థం కాని స్థితిలో రెండుకు చెడ్డ రేవడిగా మారే దుస్థితి ఏర్పడుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది అనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ వైరల్ గా మారాలన్నా, వ్యూవర్షిప్ రావాలన్నా, మేము బ్రేక్ ఈవెన్ కి వెళ్ళాలి అనుకున్నా మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతనందించండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థికంగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఆ ఛానల్ని ఆపాలని కానీ, లేకపోతే ముందుకు వెళ్లకుండా ఆ పైసలకు కక్కుర్తిపడి కొంతమంది ఇచ్చే వీడియోలను చేయాలని కానీ మేము అనుకోవట్లేదు. నిర్భయంగా నిజాలను చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. అలాగే అడుగులు ముందుకేస్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న ఆర్థిక సహాయం కూడా మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.